మనం ప్రతిరోజు ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉంటాం. అందులో ఆరోగ్యం అనేది ప్రధానమైన సమస్య. వీటిలో ప్రధానంగా భారతదేశం మొత్తం సతమతమవుతున్న అత్యధికమైన అనారోగ్యమైన స్థితి డయాబెటిక్, అంటే sugar level, blood sugar level పెరగడం. ఇది అత్యంత సైలెంట్ కిల్లర్. ఇది మనకు తెలియకుండానే మన అవయవాలన్నింటినీ నాశనం చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కానీ ఇలాంటి డయాబెటిక్ను నిర్మూలించేందుకు మనకు ఒక ఔషధం లాంటి ఒక గొప్ప ఉపాయం ఇప్పటికే ఉంది. ఇది ఒక ఔషధం లాంటిది కాదు, ఓ ఆహారం కూడా కాదు, కానీ ఒక వ్యాయామం లాంటిది. అదే నమాజ్. నమాజ్ని natural insulin activator అనేయచ్చు. ఎందుకంటే నమాజ్ ఒక వ్యాయామంలాగా పనిచేస్తూ మనలో ఉన్న blood sugar లెవెల్ని తగ్గిస్తుంది. ఇదే విషయం మీద ఈరోజు పూర్తిగా కూలంకషంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అస్సలాము అలైకుం, నేను సమీవుల్లా మీ ముందుకు మరో మంచి విశ్లేషణతో ఆరోగ్యపరమైన అంశంతో ముందుకొచ్చాను. మనకు తెలుసు, డయాబెటిక్ అంటే blood sugar లెవెల్ను పెరగడం. మరి ఈ blood sugar లెవెల్ ఎలా పెరుగుతుంది, ఎలా వస్తుంది, అసలు ఈ మనకు మెకానిజం, ఈ ప్యాథాలజీ కానీ మనకు అర్థమైతే మనం ఈ అంశాన్ని కూలంకషంగా అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనం ఆహారం తీసుకున్నప్పుడు అది జీర్ణమయ్యి శోషణం చెందినప్పుడు రక్తనాళాలలోకి చేరుతుంది. ఈ రక్తనాళాల్లో వచ్చిన గ్లూకోజ్ దీనిని మన కణాలలోకి తీసుకెళ్ళి అక్కడ ఏటీపీ మన శక్తిని జనరేట్ చేస్తాయి. ఆ తద్వారా ఆ శక్తిని ఉపయోగించుకుని మనం మిగతా పనులన్నీ చేయగలుగుతాం. కానీ ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఈ గ్లూకోజ్ కణాలలోకి నేరుగా వెళ్ళదు. ఇది వెళ్ళాలంటే దానికి ఒక తలుపు ఉంటుంది. ఆ తలుపు తీసుకుని మాత్రం వెళ్ళాలి. అది వెళ్ళాలంటే ఆ తలుపు పేరే గ్లూకోజ్ ట్రాన్స్పోర్టర్ టైప్ 4 అనేది. ఈ తలుపు ఓపెన్ చేయాలంటే దానికి ఇన్సులిన్ యొక్క తాళం చెవి అవసరం. ఎప్పుడైతే ఈ ఇన్సులిన్ పనిచేయదో లేకుంటే ఉత్పత్తి కాదో ఈ ట్రాన్స్పోర్టర్ ఓపెన్ కాదు కాబట్టి ఆ గ్లూకోజ్ లెవెల్ ఇక్కడే ఉండిపోయి రక్తనాళాలు చేరిపోతుంది. తద్వారా ఈ రక్తనాళాల్లో గ్లూకోజ్ లెవెల్ పెరుగుతుంది. దీన్ని diabetes అంటారు. మామూలుగా అయితే ఇన్సులిన్ తాళం చెవిలాగా గ్లూకోజ్ ట్రాన్స్పోర్టర్ 4 మీద పనిచేస్తుంది. కానీ దైవం ఒక ఉత్తమమైన అద్భుతమైన విషయాన్ని కూడా ఇచ్చాడు. అదే ఇన్సులిన్ ఇండిపెండెంట్, ఇన్సులిన్ అవసరం లేకుండా ఇంకో తాళం చెవిని కూడా తయారు చేశాడు. దాన్నే AMP activated protein kinase అనే ఎంజైమ్. ఈ ఎంజైమ్ కూడా గ్లూకోజ్ ట్రాన్స్పోర్టర్ టైప్ 4 మీద ఈ తలుపు మీద ఇంకో తాళం చెవిలాగా పనిచేస్తుంది. AMP kinase అనే ఎంజైమ్ దీన్ని బలవంతంగా ఓపెన్ చేసి గ్లూకోజ్ లెవెల్ని కణాలలోకి పంపిస్తుంది. అంటే గ్లూకోజ్ ఎంట్రీ కావడానికి రెండు విధానాలు ఉన్నాయి. ఒకటి ఇన్సులిన్ డిపెండెంట్, ఇంకోటి ఇన్సులిన్ ఇండిపెండెంట్. అంటే ఇన్సులిన్ అవసరం లేకుండానే AMP activated protein kinase enzyme ఈ గ్లూకోజ్ ట్రాన్స్పోర్టర్ టైప్ 4ను ఈ డోర్ని ఓపెన్ చేసి గ్లూకోజ్ని లోపలికి తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి తద్వారా మన గ్లూకోజ్ లెవెల్ బ్లడ్లో తగ్గిపోతుంది. తద్వారా మన డయాబెటిక్ కండిషన్ని కంట్రోల్లో ఉంచవచ్చు.
మనం నమాజ్లో ఏం చేస్తామండి? సజ్దా, రుకు, ఖియామ్ ఇలాంటివి ప్రతిక్రియలు, రకరకాల క్రియలు జరగడం వల్ల మనం బాడీ ఎప్పటికీ మూమెంట్ అవుతుంటుంది. ఈ మూమెంట్ కదలిక జరిగినప్పుడు మనం ఏఎంపీ యాక్టివేటెడ్ ప్రోటీన్ కైనేస్ అనే ఎంజైమ్ యాక్టివేట్ అయ్యి గ్లూకోజ్ ట్రాన్స్పోర్టర్ 4 ఈ తలుపుని బలవంతంగా తోసి మన రక్తనాళాల్లో ఉన్న గ్లూకోజ్ను కణాలలోకి చొప్పిస్తుంది. తద్వారా మనకు శక్తిని జనరేట్ చేపిస్తుంది. ఇది మన నమాజ్ 5 పూట్ల నమాజ్ చదివితే ఒక్కో పూటకి కనీసం 10 నిమిషాలు వేసుకున్న 5 నిమిషాల 5 పూటలంటే కనీసం మనకు 50 నుంచి 75 నిమిషాల వర్కింగ్ జరుగుతుంది, యాక్టివిటీ జరుగుతుంది. ఫిజికల్ యాక్టివిటీ ఎప్పుడైతే జరుగుతుందో మన ఏఎంపీ యాక్టివిటీ ప్రోటీన్ కైనేస్ అనే ఎంజైమ్ యాక్టివ్గా ఉంటుంది. తద్వారా అది గ్లూకోజ్ ట్రాన్స్పోర్టర్ టైప్ 4 తలుపును నెట్టి మన గ్లూకోజ్ లెవెల్ని కణాల్లోకి చొప్పిస్తుంది. తద్వారా మన blood sugar లెవెల్ను కంట్రోల్లో అవుతుంది. కాబట్టి నమాజు 5 పూట్ల నమాజ్ చదవడం అత్యంత ఉత్తమమైన ఔషధం లాంటిది. ఇది ఒక రకమైన వ్యాయామం లాంటిది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు నమాజ్ చదువుతూ ఉండండి. వీలైతే ఎన్ని నఫిల్ నమాజులు చదువుతారో అంత యాక్టివిటీ జరుగుతుంది. ఈ గ్లూకోజ్ తప్పకుండా ఈ diabetes ఉన్న పేషెంట్లు దీన్ని గుర్తుంచుకొని తద్వారా నమాజ్ని సిద్ధమవ్వండి. నమాజ్ చేయడం ఒక ఉత్తమమైన అద్భుతమైన ఔషధం లాంటిది. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారంటే ఆశిస్తూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.